పిఠాపురంలోని జనసేన అధినేత మరి కొద్దిసేపట్లో నామినేషన్ వేయబోతున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా నామినేషన్ పెద్ద సంఖ్యలో పాల్గొనడానికి సిద్ధమవుతున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళ షాపులు కానీ, వాహనాలు, ఆటో డ్రైవర్లు కానీ వాళ్ళంతా కూడా ఈరోజు మొత్తం వాళ్ళ పనిని బంద్ చేసుకుని మొత్తం అందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తున్నారు. ప్రస్తుతం పిఠాపురంలోని ప్రజానీకం మన వద్ద ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకో. సార్, నామినేషన్ ఎంత ఎన్ని వేల మంది వచ్చే అవకాశం ఉందంటారు?
వేలల్లో వస్తారు సార్.
వేలల్లో జనం వస్తారండి, భారీ మూవ్ అండి.
చాలా భారీగా ఉంటుందండి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తారు.
ఏదైతే pithapuram ఉందో పిఠాపురంలో pawan kalyan ఇక్కడ పోటీ చేయడం కోసం ఇక్కడ నామినేషన్ వేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది ఆయనకి?
బంపర్ మెజారిటీతో గెలుస్తారండి ఆయన మాత్రం అయితే షూరు. అంటే గెలడం అయితే షూరు, అంటే మెజారిటీ ఎంత వస్తుంది అన్నది పందెలు కాసుకుంటున్నారండి ఇప్పుడు. అయితే pawan kalyan గారు రావడం మాకు సంతోషంగానే ఉందండి. ఏంటంటే ఏ నాయకుడు వచ్చినా ఇక్కడ మనకి pithapuram అభివృద్ధి అన్నది లేదు ఇప్పుడు వరకునే. కానీ ఆయన వస్తే ఏదో చేస్తారని మేము ఆశిస్తున్నామండి. pithapuram మొత్తం నియోజకవర్గం కూడా అంతా ఏకతాటి మీద ఉందండి.
ప్రస్తుతం ఏదైతే మీరు రవాణా రంగంలో ఉన్నారో, రవాణా మొత్తం అంతా కూడా వెహికల్స్ అన్ని ఆఫ్ చేసుకుని మొత్తం అందరూ కూడా పాల్గొంటున్నారని తెలియజేస్తున్నారు. ఎన్ని వేల మంది ఈ యొక్క వాహనదారులు అందరూ కూడా పాల్గొంటున్నారు?
మా మోటార్ ఫీల్డ్ అంతా కూడా వ్యాన్లు అయితే లారీలు అయితే అన్ని కులాల వాళ్ళు ఇది అవుతున్నారు, వినోదాలు అవుతున్నారు. అన్నీ బాగానే ఉందండి మాకు. అయితే ఆయన మొత్తం కూడా మా pithapuram డెవలప్మెంట్ అవుతుందనే మాకు ఆశ అండి.
ఏదైతే వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి vanga గీత గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను గెలవడం ఖాయమని ఇంటింటి ప్రసారం నాకు అందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. అంతా అందరూ కూడా నాకే విజయాని కోసం పనిచేస్తున్నారని కూడా చెప్పుకొస్తున్నారు.
ఆవిడ అనుకుంటుందండి, అనుకుంటే మాత్రం వేసి వాళ్ళు ఉండాలి కదండి. మాకు రెండు సార్లు చేసిందండి ఇక్కడ,
ఒకప్పుడు ఆవిడ డెవలప్మెంట్ చేసిందండి.
ప్రజారాజ్యం పోటీ చేసి గెలిచి
రెండు సార్లు చేసిందండి. ప్రజారాజ్యం చేసింది, వైసీపీ చేసిందండి. మాకు ఇంకా ఏం అవ్వలేదండి.
అయితే ఇప్పుడు మొన్న
వైసీపీలో ఏం చేయలేదు కదా.
అదే అండి.
ఎంపీగా గెలిచి మాకు pithapuram వర్గ pithapuram నియోజకవర్గంలో ఎంపీగా మాకు చేయవలసిన పనులు కూడా చేయలేదు ఆవిడ, ఒక్క పని కూడా చేయలేదండి. ఎందుకంటే మాకు ఫ్లైఓవర్ ఒకటి, తర్వాత pithapuram కాకినాడ రైల్వే లైన్ ఒకటి, ఇవన్నీ కూడా చేస్తానన్నారు. చేస్తానని హడావడి చేశారు కానీ ఏది కూడా చేయలేదండి. ఇప్పుడు ఏంటంటే ఆవిడ నియోజకవర్గంలో తిరిగింది లేదండి ఈ ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో. pithapuram అభివృద్ధి అన్నది ఏమీ లేదండి ఇప్పుడు వచ్చి. నేను మాకు మోటారు మోటార్ ఫీల్డ్ అండి మాది, ఆ లారీలు వ్యాన్లు ఇవన్నీ. కానీ ఇప్పుడైతే మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ ఐదు సంవత్సరాలు చాలా యాతన పడ్డాం. అయితే ఇప్పుడైనా మారుతుందని అనుకుంటున్నాం మేము. అంటే ఏకతాటి మీద ఉన్నారులేండి, pawan kalyan గారు వస్తే బాగుంటుంది అన్న యూత్ ఉన్నారు మొత్తం అందరూ.
ఏదైతే pithapuram ఉందో పిఠాపురంలో స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క పనిని ఈ రోజు నిలుపుదల చేసుకుని అందరూ కూడా నామినేషన్ కోసం బయలుదేరుతున్నారు. pawan kalyan లాంటి వ్యక్తి ఇక్కడ పిఠాపురంకి వస్తే ఆ pithapuram అభివృద్ధి చెందుతుంది. గతంలో ఉన్న ప్రభుత్వం ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి శూన్యంగా ఉంది. కాబట్టి pawan kalyan లాంటి వ్యక్తి ఇక్కడ మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని పిఠాపురంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సండితో అరుణ్, pithapuram.